Mollywood biggest star Mohan Lal కు ఎదురైన ఘోర పరాభవం ఇది. మలయాళ చిత్ర పరిశ్రమలో 100 కోట్ల గ్రాస్ వసూలు చేసిన హీరోగా చరిత్ర సృష్టించిన మోహన్ లాల్ తన తాజా సినిమాతో కనీసం పబ్లిసిటీ ఖర్చులు కూడా వసూలు చేయలేకపోవడం బాధాకరం. పులిమురుగన్ తెలుగులో మన్యం పులి సినిమాతో మాలీవుడ్లో సెన్సేషనల్ హిట్ అందుకున్న మోహన్ లాల్ ఈ చిత్రంతో 100 కోట్ల క్లబ్లో చేరారు. అలాగే మోహన్ లాల్ హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకత్వంలో వచ్చిన లూసిఫర్ మూవీ సైతం 100 కోట్ల వసూలు చేసింది. మాలీవుడ్ నుంచి ఏకైక 100 కోట్ల హీరో మోహన్ లాల్. అలాంటి హీరో సినిమా నేడు బాక్సాఫీస్ వద్ద భారీ డిజాస్టర్ అయింది. మోహన్ లాల్ హీరోగా షాజీ కైలాష్ దర్శకత్వంలో తెరకెక్కిన alone movie republic day కానుకగా ఈ నెల 26న విడుదలైంది. పెద్దగా హడావిడి లేకుండానే ఈ సినిమా థియేటర్స్లోకి వచ్చేసింది. కానీ ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. విమర్శకుల నుంచి దారుణంగా విమర్శలు వచ్చాయి. అసలు ఇలాంటి కథను మోహన్ లాల్ లాంటి స్టార్ హీరో ఎలా అంగీకరించారంటూ కొంతమంది విమర్శకులు విమర్శించారు. ఈ సినిమా కేరళలో 2 రోజుల్లో కేవలం 53 లక్షల గ్రాస్ వసూలు వచ్చింది. దీనిలో తొలి రోజు 43 లక్షల మేర గ్రాస్ ఉండగా రెండో రోజు మరీ దారుణంగా 10 లక్షలు వసూలైందట. 3 రోజుల్లో alone ప్రపంచవ్యాప్తంగా కోటి రూపాయల గ్రాస్ వసూలు చేసిందో లేదో కూడా అనుమానమే. ఈ సినిమాకు ఆయన బడ్జెట్ కూడా చాలా తక్కువేట. ప్రింట్, పబ్లిసిటీ ఖర్చులతో కలుపుకొని 2.5 కోట్ల బడ్జెట్ అయిందట. ఈ చిన్న మొత్తాన్ని కూడా వసూలు చేయడంలో alone సినిమా విఫలమైంది. అందుకే మోహన్ లాల్ కెరియర్లోనే ఘోరమైన డిజాస్టర్గా alone మిగిలిపోయింది. ఇలాంటి చెత్త సినిమాతో మోహన్ లాల్ 2023 సంవత్సరాన్ని ప్రారంభించాడని ఆయన అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు ఈ సినిమా థియేటర్స్లో విడుదల చేయాల్సింది కాదని ఓటీటీలో రిలీజ్ చేస్తే సరిపోనని కొందరు అభిప్రాయపడుతున్నారు. అనవసరంగా థియేటర్స్లో విడుదల చేసి మోహన్ లాల్ లాంటి స్టార్ హీరో ఇమేజ్ను డ్యామేజ్ చేశారని అంటున్నారు. నిజానికి alone కన్నా ఒక్కరోజు ముందు విడుదలైన షారూఖ్ ఖాన్ పఠాన్ సినిమా కేరళలో ఎక్కువ వసూలు చేస్తోంది. ఈ సినిమా కేరళలో తొలి రోజు 1,95 లక్షలు గ్రాస్ వసూలు చేసింది. ఒక బాలీవుడ్ సినిమాకు ఇది రికార్డ్ ఓపెనింగ్ అట. ఇక 3 రోజుల్లో ఈ సినిమా 5 కోట్ల గ్రాస్ వసూలు చేసిందని సమాచారం. ఒక స్టార్ హీరో నటించిన మలయాళ సినిమాను కాదని బాలీవుడ్ సినిమాను కేరళ ప్రేక్షకులు ఆదరిస్తున్నారంటే alone ఏ స్థాయిలో విసిగిస్తుందో అర్థం చేసుకోవచ్చు.